సాధక ప్రియులకు మరొక అద్భుతమైనటువంటి శత్రువాక్కులను, శత్రు సూపులను, శత్రు దిగ్బంధనను, అష్టదిగ్బంధనను కట్టుపరిచే మంత్రం చెప్పదలుచుకున్నాను. ఈ మంత్రాన్ని జలము ఉన్న చోట మాత్రమే ఉపదేశం చేయబడుతుంది. గంగా జలంలో, పారే నీటిలో, సముద్రం పక్కన, నది పక్కన, మరి పరిపూర్ణమైనటువంటి చెరువు పక్కన, నీటి పక్కన మాత్రమే ఈ మంత్రాన్ని ఉపదేశం చేయడం జరుగుతుంది. కానీ ఈ మంత్రాన్ని చెప్పేటప్పుడు కూడా ఏదో కాపీ పెన్ను మీద రాసి చెప్పడానికి కుదరదు. అంత పరిపూర్ణమైనటువంటి వాక్యాలను కలిగినటువంటి పంచభూతాలతో మిళితమైనటువంటి ఈ మంత్రం. ఒకసారి ఈ మంత్రం చూస్తాం. ఈ మంత్రాన్ని ఉపదేశం చేసుకోవాలనుకున్నటువంటి సాధక ప్రియులు ఇరవై వేల పదహారుల రూపాయలని తయారు చేసుకొని మాత్రమే ఫోన్ చేయాలి. ఆషామాషిగా ఫోన్ చేయకూడదు. పదే పదే అదే చెప్పడం జరుగుతుంది. చాలా అద్భుతమైన పురాతనమైనటువంటి మంత్రం ఇది. శత్రువాక్కు దిగ్బంధన చేసే మంత్రం. మా వీడియోలోని గురుస్వామి కాళికామాత ఆశ్రమం యూట్యూబ్ ఛానల్లో రావడం జరుగుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మరి కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయాలి. గురువు గారి number seven five six nine three eight zero three eight six. ఒకసారి ఈ మంత్రం చెప్తాను. తూర్పున సముద్రం తూలాడకుండా గట్టుదు, దక్షిణ సముద్రం దాగాడకుండా గట్టుదు, ఉత్తర సముద్రం ఊదాడకుండా గట్టుదు, పడమర సముద్రం పారాడకుండా గట్టుదు, నాలుగు సముద్రముల గట్టుదు, నక్షత్రముల గట్టుదు, పొలిమెర గట్టుదు, పొలిమెరలో భూతాన్ని గట్టుదు, కాటును గట్టుదు, కాటిలో దెయ్యాన్ని గట్టుదు, ఊరును గట్టుదు, ఊరు వాకిలి గట్టుదు, వాకిలి కాడ ఉండే తలారుని గట్టుదు, చావిడి గట్టుదు, చావడి స్తంభాన్ని గట్టుదు, గణని గట్టుదు, గనిలో శక్తిని గట్టుదు, బొడ్రాయితిని కట్టుదు, బొడ్రాయిలో ఉన్నటువంటి మహత్తని కట్టుదు, పోతురాజును కట్టుదు, పోతురాజు లింగాన్ని కట్టుదు, అంగజాయిని కట్టుదు, అతికాయుని కట్టుదు, వీధుల కట్టుదు, వీధులలో వీరభద్రుని కావలి ఉంచుదు, సందులు కట్టుదు, సందులలో చౌడేశ్వరిని కావలి పెట్టుదు, రచ్చగట్టుదు, రచ్చకాడ రాజును కట్టుదు, రచ్చలో ఉండే ప్రజలను కట్టుదు, రాజు దగ్గర ఉండే ప్రధానిని కట్టుదు, చూడవచ్చిన పరివారాన్ని కట్టుదు, నన్ను చూసేవాని కళ్ళని నాలుకని కట్టుదు, ఆ నాలుక ఆడి ఆడకుండా కట్టుదు, వాని ఎదన ఉన్న గుండె పక్కున పగలజీరి కట్టుదు. నా కట్టు నా కట్టు నా కట్టు అతిమీరితివేని ఈశ్వర, సర్వం నా కట్టులో కట్టుగా ఉండవలెను, ఏడు గడియలు నిలవలే, తప్పక నా మంత్రం తగలవలే.
శక్తులలో పెద్ద చౌడేశ్వరి పాదమాన, వీరభద్రుని పాదమాన, నాకు చెప్పిన గురువాక్కు తప్పరాదు గురు పాదమాన. హరి హోం ఫట్ స్వహ. ఇంత అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని ఉపదేశం చేసుకున్న వారికి చాలా అదృష్టవంతులుగా కూడా భావిస్తారు కనుక ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ఉపదేశం తీసుకో తీసుకొని సిద్ధింపజేసుకోండి. మా గురువుల సమక్షంలో మాత్రమే తీసుకోవాలి, ఎక్కడ పడితే ఆడ ఆశమాశ దొరికేది కాదు. హరి హోం ఫట్ స్వహ.